సిద్ధం అంటారు ఒకరు, యుద్ధం అంటారు మరొకరు, why not one seventy five అంటారు ఒకరు,
Why not one seventy five అన్న పిలుపుతోనే అడుగులు ముందుకు వేస్తాం.
Why not Pulivendula అంటారు మరొకరు,
Why not Pulivendula?
అన్నను గెలిపించొద్దు అంటూ చెల్లెళ్ళు.
సొంతం సొంతం నీకా నాకా హే.
జగన్ గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి.
ఇదే చెల్లెలు కదా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్రలు చేసి ఆ పార్టీని నడిపించిన దాన్ని నేను కదా అని అడుగుతున్నా.
ఈ సిద్ధం యుద్ధం పోరులో ఓటర్లు ఏమంటారో చూద్దాం. గత ముప్పై సంవత్సరాలుగా విజయనగరం, విశాఖపట్నం జిల్లాల వ్యాప్తంగా వార్తా ప్రసారాలు అందజేస్తూ ప్రతి ఎన్నికలలోనూ రాజకీయ విశ్లేషణతో కూడిన విషయాలను ఎప్పటికప్పుడు మీకు నిష్పక్షపాతంగా అందిస్తోంది వాజీ ఛానల్. రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల సంగ్రామంలో ప్రతినిత్యం జరిగే రాజకీయ పోరుపై ప్రత్యేక వార్తా రూపంలో మీకందిస్తోంది వాజీ సిద్ధం యుద్ధం.
బ్యాలెట్లో చూద్దాం.
వాజీ ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రతినిత్యం జరుగుతున్న పొలిటికల్ అప్డేట్స్ మీ ముందుంచేందుకు సరికొత్త కార్యక్రమం సిద్ధం యుద్ధం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ప్రధానంగా చూసుకుంటే విజయనగరం నియోజకవర్గంలో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఈ పరంపరలో ఈరోజు ముప్పై ఏడవ వార్డు, నలభై ఎనిమిదో వార్డుకు సంబంధించిన దాదాపు నలభై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నాయి. ఈ చేరిన ప్రతి ఒక్కరికి కొండవాలు కప్పి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పూసపాటి అతిథి విజయలక్ష్మి గారు కొండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వై ఈ ఐదేళ్ల వైకాపా అరాచక పాలనకు పూర్తిగా ప్రజలు విసిగిపోయారని, ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం శుభపరిణామని, అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని మరొకసారి గెలిపించుకుందామని ఆమె పిలుపునిచ్చారు. ఇక రెండో విషయానికి వస్తే అభివృద్ధి పాలనను చూసి ఆశీర్వదించండి, సంక్షేమ పాలన మరోసారి అవకాశం ఇవ్వండి అంటూ sitting M L A deputy speaker Kolagatla Veerabhadra Swamy తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముప్పై ఎనిమిదో డివిజన్ ఉడా కాలనీ నుంచి చేపట్టిన ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించామని, అన్ని డివిజన్లోనూ మౌలిక సదుపాయాలు కల్పించామని, ఇంకా అరాకొరలో ఉన్న ఎనభై శాతం మేర చేపట్టిన ఈ అభివృద్ధి పనులకి మరొకసారి అవకాశం ఇస్తే శత శాతం సమస్యలు లేని విజయనగరంగా తీర్చిదిద్దుతామని, ప్రతినిత్యం అందుబాటులో ఉన్న తమలాంటి నాయకుల్ని ఎన్నుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రజలకు ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఇక రాష్ట్రం విషయానికి వస్తే కనిగిరిలో ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కనిగిరిలో జరిగిన ఎన్నికల ప్రచారంలోని ఈరోజు ప్రధానంగా ఆయన లేవనెత్తిన అంశం అంటే పింఛన్ల పంపిణీదారులపై ప్రతి ఇంటికి సంక్షేమం గుమ్మంలో కదులుతుంటే చంద్రబాబు కన్నుపడింది. చంద్రబాబు కన్నుతోనే పింఛన్దారులు అవస్థలు పడుతున్నారు. ఈ రోజు వాళ్ళ ఇంటికి పింఛను అందకుండా చంద్రబాబు అడ్డుపడడం వల్లే ఈ ఎండలకి చాలా మంది అవ్వాతాతలు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి, ఈ పాపం చంద్రబాబు గారు అని చెప్పేసి ఆయన ఆరోపణలు గుప్పించిన నేపథ్యం. మరోవైపు చూస్తే జగన్ కు ఓటేస్తే ఈ సంక్షేమ పథకాల కొనసాగింపు, పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే సంక్షేమ పథకాలకు ముగింపే అని చెప్పి ఆయన ఉపోద్ఘాతం చేశారు. ఇంకోసారి పింఛన్దారులు ఉసురు పోసుకున్నది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి, ఇప్పటికైనా ప్రజల సంక్షేమం అభివృద్ధి సమపాలలో జరగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని, ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పి ఆయన పిలుపునిచ్చిన నేపథ్యం. చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇదే పింఛన్ల విషయంపై ఆయన కూడా ప్రజలు ఉద్దేశించి ప్రసంగించిన నేపథ్యం. పింఛన్లు నేరుగా ఇంటికి ఇచ్చే అవకాశం ఉన్నా సరే కోరుండి రాజకీయం చేసేందుకే బ్యాంక్ అకౌంట్లో వేశారని చెప్పి, ఈ బ్యాంక్ అకౌంట్లు గత కొన్ని సంవత్సరాలుగా ఆ వాడుకలో లేకపోవడం సీజ్ చేయబడ్డాయని చెప్పేసి, దీనికి మళ్ళీ పింఛన్దారులు బ్యాంకులకు వెళ్తే తిరిగి ఆధార్ కార్డు పాన్ కార్డు వంటి తెచ్చి ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పి కోరుండి ఉద్యోగాన్ని పంపించి పింఛన్ బ్యాంకులో తీసుకోవాలని చెప్పి చెబుతున్న ఈ ప్రభుత్వం అదే ఉద్యోగస్తులతో ఎందుకు సచివాలయ ఉద్యోగస్తులతో కార్యదర్శులు పింఛన్ అందించట్లేదు? ఇక్కడ జరుగుతున్న అన్ని రాజకీయ హత్యలే, ఈ హత్య రాజకీయాలు వైకాపాకి ఏమి కొత్త కాదు అని చెప్పి చంద్రబాబు తీవ్రంగా ధ్వజెత్తున్న నేపథ్యం. ఇప్పుడు తాను మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రతి పింఛన్దారుడికి నేరుగా ఇంటికి పింఛన్ అందజేస్తారని, పింఛను నాలుగు వేలు పెంచుతామని చెప్పి, అదేవిధంగా మూడు నెలలు పింఛను అందుకోకపోయినా మూడు నెలలు పింఛను కలిపి ఒకేసారి ఇచ్చే అవకాశం కల్పిస్తామని చెప్పేసి, అది కాకుండా రాష్ట్రంలో ఎక్కడున్నా సరే పింఛను తీసుకునే సౌకర్యం కల్పిస్తామని చెప్పి ఆయన చెప్పిన నేపథ్యం. ఇక మూడోది, గిద్దలూరులో పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం. ఐదు కోట్ల మంది ప్రజల కోసమే జనసైనికులు జనసేన జన సైనికులు తల ఒగ్గి కూటమిలో భాగస్వాములు అయ్యామని చెప్పేసి, ఒంటరిగా పోటీ చేసే బలం లేక కాదు, కానీ మన రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవాలంటే కూటమిగా ఏర్పడితే తప్ప ఈ ప్రభుత్వం అరాచక ప్రభుత్వం పోరాటం చేయలేమని చెప్పేసి కూటమిగా జతకట్టామని చెప్పి ఈ అరాచక పాలన అంతమొందించడం మీ చేతిలో ఉందని చెప్పారు. ఒంటరిగా ఒంటరిగా పోటీ చేసాం, గత ఎన్నికల్లో నూట యాభై స్థానాలకు పోటీ చేసాం. అయితే ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎన్ని సీట్లు వచ్చాయని కాకుండా పదేళ్లుగా దమ్ముగా ధైర్యంగా పార్టీ నిలబెట్టుకుని వస్తున్నావా లేదా అని ప్రజలు చూస్తున్నారని చెప్పి ఆయన చెప్పిన నేపథ్యం. అయితే ఇప్పుడు చూసుకుంటే విజయనగరం మన్యం జిల్లా మన్యం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లాలోని తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంది, తెలుగుదేశం పార్టీ జిల్లా ఆవిర్భావం తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ ముఖ చిత్రం ఏంటి, అక్కడ ఉన్న కూటమిలో ప్రచారం ఎలా జరుగుతుంది, ఈ అంశాలపై సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర అధికార ప్రతినిధి ద్వారపురెడ్డి జగదీష్ గారు మన స్టూడియోలో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం విరామం తర్వాత. సిద్ధం యుద్ధం కార్యక్రమానికి పునఃస్వాగతం. అయితే ఈరోజు మన్యం పార్వతీపురం మన్యం జిల్లా ఆవిర్భావం తర్వాత అక్కడ పార్టీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రస్తుత రాజకీయ నేపథ్యంలో ఈ ఎన్నికల నేపథ్యంలో అక్కడ పార్టీ ఏ విధంగా ముందుకు ప్రచారంలో ముందుకు సాగుతుంది, కూటమి సహకారం ఏ మేరకు లభిస్తుంది, ఈ అంశాలపై మనతో చర్చించేందుకు పార్టీ సీనియర్ నాయకులు, ఉమ్మడి జిల్లా మాజీ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధికార ప్రతినిధి సీనియర్ నాయకులు ద్వారపురెడ్డి జగదీష్ గారు ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఎలా ప్రచారం ఎలా జరుగుతుంది?
ప్రచారం అయితే ఖచ్చితంగా కూటమి డామినేట్ చేస్తూ ఉంది. ప్రజల్లో పోలరైజేషన్ వచ్చింది. పొలిటికల్ పోలరైజేషన్లో ఖచ్చితంగా చేంజ్, మార్పు కావాలని ముఖ్యంగా కూటమితో పాటు మెయిన్ ఇక్కడ పిల్లలు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం పూర్తిగా అంటే అన్ని సామాజిక వర్గాలు అన్ని సామాజిక వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల ఎఫెక్ట్ అయినాయి. అంచేత మార్పు రావాలంటే మార్పు రావాలంటే చంద్రబాబు నాయుడు గారే కావాలన్నది ఒకటి ఉంది. కాబట్టి కూటమి అభ్యర్థులు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల్లో ఆ స్పందన బాగా కనిపిస్తూ ఉంది. డిస్పైట్ ఎన్ని ఉన్నా ఏమున్నా కూడా ఆ ఫీల్ అయితే వాళ్ళలో ఖచ్చితంగా మార్పు తీసుకురావాలన్న ఆలోచన అయితే వాళ్ళలో ఉందనేది చాలా స్పష్టంగా మాకు కనిపిస్తూ ఉంది.
తీరు మనం చూస్తే ఒక పార్టీలోనే కొంత అయోమయ పరిస్థితులు, కమ్యూనికేషన్ గ్యాప్లు ఉంటాయి. అలాంటిది మూడు పార్టీలు, మూడు ప్రధాన పార్టీలు సమన్వయం ఏ విధంగా జరుగుతుంది జిల్లాలో?
చాలా వరకు ముందు నుంచి కూడా ఆ విధంగా స్టెప్స్ తీసుకున్నాం. అంటే ఈవెన్ ఎలక్షన్ ఏదైతే నోటిఫికేషన్ రాకముందు నుంచి కూడా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టడం, ఇందులో ముఖ్యంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు he was so consistent. మొదటి రోజు నుంచి కూడా మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలంటే ఖచ్చితంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి జనసేన కార్యకర్తలు ఎక్కడున్నా కూడా మీరు మమేకం కండి అని చెప్పడంతో కోఆర్డినేషన్ చాలా ఈజీ అయింది. దాని మీద ఏంటంటే అసలు మేజర్గా పెద్ద ఇష్యూస్ ఏమీ కనిపించడం లేదు. చిన్న చిన్నవి ఉన్నా కూడా వాటిని సమన్వయం చేసుకోవటం, ఆ విధంగా వెళ్ళటం జరుగుతూ ఉంది. అంచేత కోఆర్డినేషన్ విషయంలో మూడు పార్టీల కోఆర్డినేషన్ విషయంలో ఏవైనా ఎక్కడైనా ఉంటే లోకల్లోనే ఉన్నాయి, వాటిని సంబంధించి సరి చేసుకోవటంలో
సార్, ఇప్పుడు సీనియర్ నాయకుడిగా చెప్తే ఇప్పుడు ఈ సార్వత్రిక ఎన్నికల సమయంలోని ఈ కూటమి వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సీనియర్లకి పక్కన పెట్టవలసి వచ్చింది, కొన్ని దగ్గర ఆశావాహులు ఇబ్బందులు పడ్డారు.
అవును.
అయితే ఇటువంటి నేపథ్యం పార్వతీపురం జిల్లాలో సీట్ల సర్దుబాటులో ఏమైనా కలిగిందా ఇబ్బందులు ఏమైనా?
మాకు సీట్ల విషయంలో పెద్ద ఇబ్బంది మన్యం జిల్లాలోకి వచ్చేటప్పటికి ఏంటంటే పార్వతీపురం, కురుపాం, సాలూరు వెరీ క్లియర్గా ఉన్నాయి. సిక్స్ మంత్స్ నుంచి కూడా ఒక ఇండికేషన్ ఇచ్చారు. ఆ ఇండికేషన్ ప్రకారం ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జెస్గా వాళ్ళు ఇవాళ అభ్యర్థులు అయ్యారు. కాబట్టి ఇక్కడ అలాంటిది ఏమీ రాలేదు. పాలకొండ అన్నది కొంచెం ఇప్పటికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలోనే ఉంది. ఆయన్ని జనసేనలోకి మార్చడం, అక్కడి నుంచి చేయటం, ఇవన్నీ కూడా అది కూడా లేట్ అవర్స్లో రావటం ఇది ఉంది. మన్యం జిల్లాలో కాకుండా పార్క్ పార్లమెంట్లో ఆ మూడిట్లో కూడా మన కొంతమందిని మళ్ళీ మార్చి మళ్ళీ ముందు అనౌన్స్ చేయటం, మార్చడం వల్ల దానివల్ల అయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. వాటిని అధిగమిస్తా ఉన్నా. అంచేత
ఇప్పుడు ద్వారపురెడ్డి జగదీష్ గారు అంటే చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు. దాదాపు ఏడు సంవత్సరాలు ఉమ్మడి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఎమ్మెల్సీ చేశారు. అప్పటి నుంచి ఇప్పటికీ అప్పటికి పార్టీలు ఏమైనా తేడాలు గమనించారు?
ఖచ్చితంగానండి, అంటే చేంజెస్ ఖచ్చితంగా ఉన్నాయి. అంటే కొత్త జనరేషన్ కావాలని రావాలనేమో కానీ ఈ విజయనగరం జిల్లాకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా అశోక్ గజపతిరాజు గారు కొన్ని డికేట్స్ నుంచి కూడా అసలు చంద్రబాబు నాయుడు గారు విజయనగరం కంబైన్డ్ జిల్లా విషయంలోకి వచ్చేటప్పుడు అన్ని విషయాలు కూడా అశోక్ గారికి విడిచిపెట్టేవాళ్ళు. క్యాండిడేట్ సెలక్షన్ కానీ ఎలక్షన్ కానీ ఇవన్నీ కూడా. సో ఆ ఆ చేంజ్ అయితే అది రెండు వేల పంతొమ్మిది దాకా నడిచింది. ఈ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చినప్పటికైతే ఆ చేంజెస్ వచ్చాయి. రీజనల్ కోఆర్డినేటర్స్ అని ఇవన్నీ రావటం, వాళ్ళు డైరెక్ట్ గా డీల్ చేయటం నియోజకవర్గాల్లో, ఇవన్నీ కూడా ఇవన్నీ కొత్త మార్పులు వచ్చినాయి. అంటే మార్పు అన్నది సహజం.
చేంజ్ is constant, మార్పు అనేది ప్రతి నిమిషం జరుగుతూ ఉంటుంది. అంచేత చేంజెస్ రావటంలో మంచిదే కానీ ఆ మార్పు జరిగినప్పుడు కూడా కోఆర్డినేట్ చేసుకొని డిస్కషన్ లేదు. అశోక్ గారు మేమందరం మాట్లాడేది ఏంటంటే ఏదైనా ఇష్యూ డిస్కషన్ చేసినప్పుడు లోకల్లో కూడా లీడర్స్ తాలూకా ఐడియాస్ కూడా తీసుకునేటప్పుడు ఈ పరిస్థితి అయితే ఈ సీట్ల విషయంలో కానీ ఇట్లా కానీ కొంచెం అధిగమించే వాళ్ళం. ఆ దానివల్ల అయితే ఆ చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంది.
సార్, ఇప్పుడైతే మీరు ఎమ్మెల్సీగా, మీ సతీమణి శ్రీదేవి గారేమో మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేశారు. పార్వతీపురం తెలుగుదేశం పార్టీలో మొక్కటం లేని మహారాజుగా మీరు ఉండేవారు. అయితే ఇప్పుడు ఆ ప్రాధాన్యత అక్కడ ఉందంటారు?
ఇప్పుడు మీరు చెప్పారు కదా నెక్స్ట్ జనరేషన్ అని యూత్ అని ఇవన్నీ వచ్చిన తర్వాత నేచురల్ గా ఎలా ఉంటదంటే వాళ్ళు తర్వాత రాజకీయాల్లో ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఉన్నంత నిబద్ధత తర్వాత లేదు. ఇప్పుడు ఇంకా వచ్చిన తర్వాత ఏంటంటే అసలు పార్టీ గురించి కానీ పార్టీ లీడర్షిప్ గురించి కూడా తెలియని వాళ్ళు కూడా ఈవేళ అభ్యర్థులు అయ్యారు. దాని నుంచి ఏమవుతుందంటే అసలు ఆ ఇంకా మనం అవి ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు అని అనిపిస్తా ఉంది. మన గౌరవం కానీ అది కానీ ఇప్పుడు గౌరవంగా వెళ్ళిపోతే చాలు అనే పరిస్థితి తప్పిస్తే ఇంకా మనం ఏదో చేయాలని ఇంకా ఏదని అంచేత ఏంటంటే ఆ గౌరవంగా మన పార్టీ చంద్రబాబు నాయుడు గారితో మనకున్న అనుబంధం కానీ అశోక్ గారితో ఉన్న అనుబంధం కానీ దానివల్ల పార్టీలో అలాగే వెళ్ళటం ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇంకా అప్పుడు చాలా సీ చేంజెస్ కూడా ఉంటాయి రాజకీయాల్లో కూడా. ఇంకా అంటే నేను ఇది నాకన్నా ఐడియా కానీ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇన్ఛార్జ్ వ్యవస్థ ఉంటుందని నేను అనుకోను, ఉన్నా కూడా వాళ్ళకి టికెట్లు వస్తాయని కూడా నేను అనుకోను. అప్పుడు ఐదేళ్ల తర్వాత పరిస్థితులు బట్టి ఇప్పుడు చాలా వరకు ఇన్ఛార్జెస్ టికెట్లు లేవు లేవు అంచేత ఐదేళ్ల వరకు మనం వచ్చి కంటిన్యూస్ గా పార్టీని అలాగా పార్టీ చెప్పే ప్రోగ్రామ్స్ అంచేత సీ చేంజ్ అంటే చాలా చేంజెస్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల్లో మాత్రం ఖచ్చితంగా మార్పులు అయితే చాలా పెద్ద మార్పులు వస్తాయి.
ఇప్పుడు చాలా మందికి ఇన్ఛార్జెస్ లేరు.
ఆ మార్పుల కోసం మనం చూడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అంచేత సీనియర్లు సీనియర్లు అవసరమా లేదా అనే పరిస్థితి కూడా ఉత్పన్నమయ్యే పరిస్థితి కూడా ఉంది.
ఇప్పుడు బోనెల విజయచంద్ర అభ్యర్థిత్వం పట్ల ద్వారపురెడ్డి మోకాలడ్డి నిలబడ్డారని అంటున్న ఆరోపణల, లేకపోతే మీ పార్టీ వాళ్ళ ఆవేదన?
అభ్యర్థిత్వంలో ఎప్పుడూ అడ్డు లేదండి. ఎందుకంటే అది చిరంజీవి గారిని కొన్ని పరిస్థితుల్లో ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలక్షన్ చేయలేరని చెప్పడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు పంపిస్తామన్నారు. ఏ రోజు కూడా విజయచంద్ర అభ్యర్థిత్వ విషయంలో మోకాలు అడ్డం లేదు, అడ్డు పెట్టడం లేదు, ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఏ రోజు కూడా ఆయనకి ఇవ్వకూడదని కూడా లేదు. ఎందుకంటే ఇది మా పెద్ద ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మేము ఓకే చేసాం, యాక్సెప్ట్ చేసాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పే చేశారు, దానికి మేము కూడా యాక్సెప్ట్ చేశాము. యాక్సెప్ట్ చేశాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన అభ్యర్థిత్వం పట్ల ఏమాత్రం కూడా ఎప్పుడు కూడా మళ్ళీ కాదని అక్కడికి వెళ్ళడం కానీ పేపర్ స్టేట్మెంట్ కానీ లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆయనకి కొన్ని విషయాలు రాజకీయాలు పార్టీ తాలూకా సాంప్రదాయాలు అర్థం కావటం లేదు, కరెక్ట్ చేయండి అని చెప్పాం, కరెక్ట్ చేయండి అని చెప్పాం. దానికి పెద్ద ఆయన కూడా స్పందించారు. ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట కట్టుబడి ఖచ్చితంగా మేము పనిచేస్తాం, అభ్యర్థిని గెలిపిస్తాం.
ఇప్పుడు మన్యం జిల్లాలో అంత పెద్ద జిల్లా విజయనగరం జిల్లాలోని ఒకే పార్టీ కార్యాలయం ఉండేది. మీరు మన్యం జిల్లా నుంచి ఎక్కడికి వచ్చి మొత్తం పార్టీ అంతా చూసుకున్నారు అధ్యక్షులుగా. ఇప్పుడు కుదించుకున్న మన్యం జిల్లాలో రెండు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఉన్నాయంట, ఇప్పటికే ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు ఈ మార్పు, జనరేషన్ మార్పు మార్పులో భాగంగా అభ్యర్థులు అయిన తర్వాత, ఇన్ఛార్జెస్ అయిన తర్వాత వాళ్ళ అభిప్రాయానికి ఆలోచనగా వాళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు ఇష్యూ చేయదలుచుకోలేదు, ఇష్యూ చేయదలుచుకోలేదు. పార్టీకి ఎగ్నిస్ట్గా, ఎగ్నిస్ట్ లైన్స్కి ఎగ్నిస్ట్గా పనిచేయాలని కానీ లేకపోతే మా వాయిస్ వినిపించాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా త్యాగాలు చేశారు. ఈ మధ్య కాలంలో ఆయన పడినంత ఆవేదన అసెంబ్లీలో కానీ మొన్న అక్రమంగా అరెస్టులో కానీ అవి చూసిన తర్వాత ఆయనతో మాకున్న వ్యక్తిగత అనుబంధంతో మాకిచ్చిన గౌరవం కూడా ఇవాళ ఇందా మీరు చెప్పారు, జిల్లా అధ్యక్షుడిగా ఏడేళ్ళు కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినది అశోక్ గారి తాలూకా నాకు నాకు అశోక్ గారు నాకు ఒక గైడ్, ఆయన నాకు అన్నీ ఆయనే, ఆయన వల్ల నేను చేయగలిగాను. నా లైఫ్లో నా జీవితంలో అశోక్ గారితో ఉన్న అసోసియేషన్ కానీ అనుబంధం కానీ నాకు అది చాలు. రాజకీయాల్లో నేను మనిషిగా నాకు ఒక ఒక మంచి గౌరవాన్ని సమాజంలో తెచ్చుకున్నాను. ఇక రెండవది ఎమ్మెల్సీ అంటారా, మున్సిపల్ చైర్మన్ అంటారా, ఇవన్నీ పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి అశోక్ గారి నుంచి వచ్చాయి. సో నేను ఎలా కంటైన్మెంట్ వచ్చానంటే దా అవి చాలు. చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ అవసరమైనప్పుడు మనము పనిచేయాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఆయన కోసం పనిచేయాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని కొన్ని విషయాల్లో డిఫర్ అయిన ఉన్న అభ్యర్థితో కొన్ని విషయాల్లో డిఫర్ అయ్యాం, కొన్ని విషయాల్లో మాకు అవమానం జరిగింది.
డే టు డే అఫైర్స్ లో. నేను దాన్ని కూడా పార్టీలో కానీ ఎక్కడికి బయట కానీ చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు అవి బయట పెట్టుకొని, ఆ విభేదాలు బయట పెట్టుకొని ప్రజల్లో చులకనవడం కానీ పార్టీని చులకన చేయడం కానీ మంచిది కాదని, అందుకే ఏ రోజు కూడా అవి అలాగే ఉంచుకొని పనిచేస్తాం.
ఇటువంటి అంశాలు ఉంటే పార్టీ విజయంలో కొంత దెబ్బతీసే ప్రమాదం ఉంది. అయితే మీ మీలాంటి అనుభవజ్ఞులైన రాజకీయ నాయకుల సలహాలు సూచనలు ఇప్పుడు అక్కడ కావాలి. ఈ బోనెల విజయచంద్ర అనే అభ్యర్థి గెలుపు పట్ల, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాల అభ్యర్థులు మీరు ఎటువంటి ప్రణాళికలు, ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారు?
ఇప్పుడు విజయం పట్ల అంటే ఒకటండి, ఇప్పుడు నాతో ఉన్న పార్టీనంతా క్యాడర్నంతా కూడా ఆయనకు అప్పచెప్పాను. నేను ఎక్కడ కాన్ఫ్లిక్ట్ పెట్టుకోలేదు. అందరికీ చెప్పాను, మీరు వెళ్ళండి, ఆయనతోనే ఉండండి, ఆయనతోనే పని చేయండి అని కూడా చెప్పాను. అదొకటి. ఇక రెండవది ఏంటంటే, వెళ్ళినప్పుడు కూడా ఇంకా జగదీష్ మనుషులు వాళ్ళని ప్రిఫరెన్స్ తగ్గించడం అనేవి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అది లేకుండా నేనేం చెప్పానంటే, ఎన్నికల వరకు అందరినీ బాగా చూసుకోండి, ఎన్నికలు అయ్యే వరకు అందరినీ బాగా చూసుకోండి, మీరు గెలిచిన తర్వాత your count starts, అప్పుడు మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. అదొకటే నేను చెప్తా ఉన్నా, ఎన్నికల వరకు అందరినీ గౌరవించి అందరితో కలిసి పనిచేసేట్లు చూడండి అని. This is my ఇది. మిగతా ఇంట్లో కూడా ఈవేళ పాలకొండలో కానీ, కురుపాంలో కానీ, సాలూరులో కానీ నాకు పాత పరిచయాల దృష్ట్యా వాళ్ళందరితో కూడా కలిసి పనిచేయడం, కొన్ని దగ్గరలో ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఈవేళ పార్టీ లైన్లో తీసుకొచ్చి వాళ్ళని పనిచేయడం. ఇప్పుడు మక్కువల్లో తిరుపతిరావు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరినీ మళ్ళీ పార్టీలో తీసుకురావడం, ఇలాగా చేసి మొత్తం మీద ఏంటంటే ఒక దీంట్లో పెట్టి అందరినీ ఎలక్షన్ ఇంకా వన్ వీక్ ఉంది.
సమన్వయం చేసుకుని వచ్చారు. అంటే మాకు తెలిసిన ద్వారపురెడ్డి జగదీష్ గారు అయితే నేను చూస్తున్న ఇన్ని పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు పేపర్ వర్క్ లేకుండా ఆయన ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడేవారు కాదు. అంటే చాలా మంది నాయకులు చూస్తాము, కూర్చుంటారు, ఏదో కౌంటరు రీకౌంటరు ఇస్తుంటారు, అవుతుంటారు. అయితే మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పేపర్ వర్క్ చేసుకున్న ప్రతిపక్షాల్లో ఉన్నైనా ఇప్పుడు అధికారంలో ఉన్నా సరే ఇరుకుని పెట్టి ప్రయత్నం చేశారు.
ఆ వాయిస్ మీ అందరి సహకారము లేకపోతే అశోక్ గారిదో ఆయన నిబద్ధతో ఖచ్చితంగా ముందు హోంవర్క్ చేసుకునే వచ్చేవాడిని ఖచ్చితంగా. అది అలా నడిచింది. అది ఇప్పుడు అన్ని రోజులు అలాగ ఉండవు, అంచేత ఇప్పుడు దాన్ని తలుచుకుంటే ఖచ్చితంగా కొంచెం ఇదే ఉంటుంది. ఇవాళ అసలు నాకు పనే లేదు.
అయితే అటువంటి జగదీష్ గారికి పని లేక కాదు, ఇప్పుడు ఎందుకు కామ్గా ఉన్నారు? ఇప్పుడు మీ పార్వతీపురం ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఉన్నారు, కొన్ని కొన్ని వింతైన ప్రవర్తన చేస్తున్నారు, ఆ అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే అందులో ప్రధానంగా ఏంటంటే ఒక గిరిజన గ్రామానికి దారి వేశారు, రోడ్డు వేసిన నేపథ్యంలోని గుర్రబట్టి మీద ఊరేగించి అక్కడ కూర్చోబెట్టి పాలబిందెలతో పాలాభిషేకం చేయించుకున్నారు. అటువంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా మీరు మాట్లాడలేదు అంటే
అంటే ఇప్పుడు ఇవన్నీ మాట్లాడలేదంటే ఇప్పుడు అది ఆయన డౌన్ఫాల్కి అదే కారణం అవుతుంది. ఇవాళ ఎమ్మెల్యే ఇలాంటివన్నీ చేయబట్టే ప్రజల్లో, ఎందుకంటే మాకు అశోక్ గారు నేర్పింది ఏంటంటే ఏ పదవి ఉన్నా ఏదున్నా ముందు హంబుల్గా ఉండడం, కామన్ మ్యాన్గా ఉండటం, ఇవన్నీ నేర్పింది. ఇప్పుడు ఈ గుర్రాలు ఎక్కడాలు లేకపోతే ఇప్పుడు కొన్ని ఉంటాయి, దండలు వేసి ఎన్ని వేస్తే అన్నీ వేసుకుని తిరుగుతూ ఉంటారు. ఎన్ని దండలు వేస్తే అన్ని, అదే నాకు దండేస్తే అన్నీ తీసేస్తాను, ఎందుకంటే అది నేను నేర్చుకుంది అశోక్ గారి నుంచి. ఇవన్నీ వ్యక్తిగత ఇవన్నమాట. అంచేత ముందేంటంటే అసలు గాంధీ గారు ఖద్దరు ఎందుకు పెట్టారండి? ప్రజల్లో నువ్వు ఎంత సింపుల్ రాజకీయాలు చేసినోడు అంత సింపుల్ గా సామాన్య మానవుడితో నువ్వు ఐడెంటిఫై అవ్వాలని. ఇప్పుడు గాంధీ గారు సూటు బూటుతోనే ఉండదు, కానీ ఇక ఇండియా పరిస్థితులు చూసిన వెంటనే ఖద్దరుకు మారారు. మారారు కాబట్టి జాతికి ఇవాళ ఫాదర్ ఆఫ్ the nation అయ్యారు. అప్పటి వరకు చాలా మంది కాంగ్రెస్ నాయకులు సూట్లు వేసుకొని కప్పులో కాఫీ తాగి వెళ్ళిపోతుండేవాళ్ళు. అందుకు పొలిటీషియన్స్ ఎవరైనా కూడా, ప్రజాప్రతినిధులైనా పొలిటీషియన్లైనా వీలైనంత వరకు వీలైనంత వరకు ప్రజలకితో ఈయన మాతో బాగా సమానంగా ఉన్నాడు అన్నది that is a fundamental principle. అయితే పదవులు వచ్చిన తర్వాత లేకపోతే వచ్చిన తర్వాత ఆ వ్యక్తిగత దీన్ని మనం అనడం కూడా ఇవాళ కరెక్ట్ కాదు. కానీ రాజకీయాలు కూడా ఇవాళ మారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు ఇలా షో చేస్తే ఎవరు చేస్తే ఇప్పుడు స్టైల్ అంతా మారిపోతా ఉంది. అంచేత ఈ జనరేషన్ లో చూద్దాం ఇవన్నీ ఎంతవరకు నడుస్తాయి. అది అంచేత అలాంటివి వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా కొన్ని ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ మీరు ఏవైతే చెప్పారో అవి కంటిన్యూ చేసినప్పుడు లాంగ్ రన్ లో ఉంటారు, లాంగ్ రన్ లో ఉంటారు.
అవును.
యాజ్ ఏ ప్రజాప్రతినిధులు అక్కర్లేదు, ఒక ప్రజా మనిషిగా కంటిన్యూ అవ్వాలంటే మనం ఎప్పుడు కూడా మారుతున్న సమాజంతో పాటు మనం కూడా అందరితో పాటు సమానంగా అందరితో పాటు సమానంగా ఉంటే ఎప్పుడు బాగుంటాం.
పార్వతీపురం మన్యం జిల్లా వరకు వచ్చినప్పటికీ అన్ని ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ సీట్లే. మీరు భవిష్యత్ రాజకీయాల్లో మీరు ఎటువంటి పాత్ర పోషించబోతున్నారు?
ఇప్పుడు మొన్న కూడా నేను ఎమ్మెల్సీ అయినప్పుడు కూడా అది రిజర్వ్డ్ సీటే. నాకు పార్టీ గౌరవించింది, చంద్రబాబు నాయుడు గౌరవించారు, అశోక్ గారితో పాటు ఎమ్మెల్సీ ఇచ్చారు. పార్టీలో ప్రభుత్వంలో పనిచేయడానికి చాలా ఉన్నాయి. ఇప్పుడు అక్కడ మనం ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా మనం అవలేం, కానీ చాలా ఉన్నాయి. చాలా ఉన్నప్పుడు అవకాశాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక అవకాశం ఉంటుంది. అవకాశం ఉంటే వెళ్తాం, లేదంటే పార్టీలో ఎక్కడ ఏం చెప్తే అది చేస్తాం.
ద్వారపురెడ్డి జగదీష్ గారు పక్క రాష్ట్రం మీద ప్రేమ ఎక్కువ చూపిస్తున్నారు, ఒరిస్సా మీద అనేసి అనుకుంటున్నారు. కొంపతీసి అక్కడ ఎలక్షన్లు గట్రా వెళ్ళిపోతున్నారా అంటే
అదేమీ లేదండి, మాకు ఒరిస్సాలో ల్యాండ్స్ ఉన్నాయండి, ఒరిస్సాలో ల్యాండ్స్ ఉన్నాయి.
అది
మీకు ఇంకోటి ఏంటంటే వ్యాపారాలు ఎట్లేవు. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి మేము వ్యవసాయం మీద, మా ఫ్యామిలీ అంతా కూడా వ్యవసాయం మీద, అందరికి ఆశ్చర్యం వేస్తుంది అది. మేము మేము తోటల్లోనే ఉంటాం. ఈవేళ కూడా నేను హ్యాపీగా ఎందుకుంటానంటే, ఒకవేళ మీరు అనేటట్టు రాజకీయాల్లో మీతోనే చెప్తున్నాను, మీరు పిలిచారంటే ఇస్తున్నారు, వేలాడుండే పరిస్థితి అయితే ఉండదండి. గౌరవంగా ఉన్నంత వరకు ఉంటాను, లేకపోతే నేను వ్యవసాయం చేసుకోవడం నాకు చాలా ఇష్టం, తోటలు. నేను అటువైపు కూడా నా మైండ్ సెట్ కూడా అటు మారింది. మీరు ఏవైతే చెప్పారో ఈ కారణాల నుంచి నా మైండ్ సెట్ కూడా మారింది. పదకొండు పదమూడో తారీఖు వరకు పార్టీ నాకు ఇచ్చిన గౌరవానికి, పార్టీ నాకు ఇచ్చిన మా కుటుంబానికి ఇచ్చిన దానికి పదమూడో తారీఖు వరకు తెలుగుదేశం పార్టీకి, అలాగే ఏదైతే బీజేపీ మా ఎంపీ గారు ఉన్నారో దానికి పనిచేయటం. తర్వాత ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the result నేనైతే అటు ట్యూన్ అయ్యాను ఆ విధంగా. అందుకు ఒరిస్సాలో మాకు పామ్ ఆయిల్ కంపెనీ కూడా ఉంది. అంచేత అలాగే ఒరిస్సా మీద ప్రేమ ఉండదు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు గౌరవించారు కాబట్టి ఉంటాం, మా పనులు చూసుకుంటాం. అంచేత అది కూడాను మాకు అశోక్ గారు నాకు ఎప్పుడు కూడా అది ఆయన చూడండి ఈవేళ పోటీ చేయమన్నా చేయను అన్నారు, ఆయన నిర్ణయానికి వచ్చారు. అంచేత ఆయన ఆదర్శంగా బతికేస్తాం.
సరే, చివరిగా ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్తున్నారు శతశాతం అమలు చేసాం, సంక్షేమం పూర్తిగా ప్రజలకు అందిస్తున్నాము, మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే సంక్షేమం అందదు అని చెప్తున్నారు. అంత అభివృద్ధి జరిగిపోయి అంత సంక్షేమం జరుగుతున్నప్పుడు మళ్ళీ మీ కూటమి అధికారంలోకి రావడానికి స్పేస్ ఎక్కడ ఉందంటారా?
చంద్రబాబు నాయుడు గారి సంక్షేమం అభివృద్ధి రెండు కూడా ఈక్వల్ గా ఉంటాయి. రాష్ట్రం ముందుకెళ్తుంది అన్నది ఇవాళ ప్రజలు గుర్తించారు. ఈయన బట్టలు నొక్కడం తప్పిస్తే ఏమీ చేయలేదన్నది ఇప్పుడు అది చర్చించాలంటే చాలా ఉంటది. జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్ గవర్నమెంట్, అత్యంత దారుణంగా ఫెయిల్ అయ్యారు. అది ఆయన ఏదో చెప్పుకోవచ్చు కానీ వెల్ఫేర్ కూడా కరెక్ట్గా జరగలేదు, మినిమం మౌలిక సదుపాయాలు కూడా ఇవ్వలేదు, డ్రింకింగ్ వాటర్ కూడా ఈవేళ రాష్ట్రంలో తీవ్రమైన ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. మాకు తోటపల్లి రిజర్వాయర్ చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా రెండు వేల పద్నాలుగులో వచ్చి పదిహేనుకే పెద్ద రిజర్వాయర్ దాన్ని పూర్తి చేశారు. మేజర్ ఇరిగేషన్ మనకి అసలు వంశధార లేకపోతే ఇక్కడ తోటపల్లి, తర్వాత ఇంకెక్కడో ఉన్నాయి నా ఇక్కడ నాగార్జున సాగర్, ఆ ప్రాజెక్ట్ ఉండి కూడా పార్వతీపురంలో ఇవాళ నీటి ఎద్దడి ఉంది. అంటే మనం ఏమనుకోవాలి? తర్వాత కొన్ని ఉంటాయి చెత్త మీద పన్ను వేయడం, ఇలాంటివన్నీ చూసిన తర్వాత ప్రజలు విసిగెత్తిపోయారు.
ఓవరాల్గా మరోసారి కూటమికి ఆ విజయావకాశాలు ఏమనుకున్నారు?
బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా. ఎందుకంటే చేంజ్ కావాలి, మార్పు కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్న విషయాన్ని ప్రజలు ఖచ్చితంగా నిర్ణయాన్ని తీసుకున్నారు. ఎన్ని చేసినా కూడా ఖచ్చితంగా అది జరుగుతుంది, అది కనిపిస్తూ ఉంది.
సార్ ఇదండి ఈరోజు సిద్ధం యుద్ధం కార్యక్రమం. అయితే భవిష్యత్తులో రాబోయేది మళ్ళీ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ ప్రభుత్వం వ్యతిరేకత తదితర అంశాలు ఆ ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా గుర్తింపు పొందింది కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి సంక్షేమం సమపాలలో జరుగుతుందని చెప్పి సీనియర్ నాయకులు ద్వారపురెడ్డి జగదీష్ గారు చెప్పారు. తన విలువైన సమయాన్ని మన వాజీ స్టూడియోకి వచ్చి మనతో పంచుకున్నందుకు సార్ మా ప్రేక్షకుల తరపున ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి.
ఇది ఈ రోజు అంశం. మరో అంశంతో మరో ముఖ్య అతిథితో రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.